శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు నేను చెప్పే యొక్క నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ అరిచేతి మీద రాసుకొని ఈ యొక్క నెంబర్ని మీరు చూస్తూ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళను మీ మనసులో తలుచుకుంటే చాలు అన్నమాట. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీ మీద ప్రేమ కలిగే విధంగా ఒక పవర్ఫుల్ గల మీకు ఈరోజు నేను ఒక ఏంజల్ నెంబర్ అని మీకు తెలియజేస్తున్నాను. చాలా శక్తివంతమైందన్నమాట. రిజల్ట్ కూడా మీరు మీ కళ్ళతో మీరు చూస్తారు. అటువంటి పవర్ఫుల్ యొక్క ఏంజల్ నెంబర్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే చాలామంది జరుగుతున్న విషయం ఏంటంటే ఈ మంత్రతంత్రాలు ఇవి చేస్తున్నాం, రిజల్ట్ రావటం లేదు మాకు అని అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే మేము చేస్తున్నాం గురుగారు, మాకు రిజల్ట్ వచ్చింది. వీటిని ఏ విధంగా చెబుతున్నారంటే వాళ్ళు ఏంజల్స్ నెంబర్స్ ఉపయోగించాము, మేము అనుకున్న సాధించాము, మేము అనుకున్న వాళ్ళు మేము దగ్గర చేసుకున్నామని చెబుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మేము మరుగు మందు ఉపయోగించాము, మేము అనుకున్న వాళ్ళు మేము వాళ్ళ దగ్గర చేసుకున్నాం ఇట్లా చెబుతున్నారు అనమాట. అంటే కొంతమందికి రిజల్ట్ వస్తుంది, కొంతమంది రిజల్ట్ రావట్లేదు అని అంటున్నారు. ఇక్కడ ఏం జరిగిద్దంటే ఏదైనా సరే నేను ఒకటే చెబుతానండి, మనం ఇష్టంగా చేసామంటే ఆ పని కష్టమైన పని కూడా మనకు మనసుకు నచ్చింది. మనకి ఇష్టం లేకుండా చేసామంటే ఆ పని ఎటువంటి పని అయినా కూడా, అంటే దీంట్లో తేడాలు ఏం లేదు. కోపం వచ్చినప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉంటాము, ప్రేమ అంటే కోపం లేనప్పుడు ఎట్లా ఉంటాం అంతే మాట. కోపం లేనప్పుడు ప్రశాంతంగా ఉంటాం కాబట్టి అటువంటి ప్రశాంతం టైంలో మనం ఒక మంత్రం కానీ ఒక తంత్రం కానీ ఒక ఏదైనా సరే చక్కగా చేసామంటే రిజల్ట్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. అదేవిధంగా కోపం ఉన్నప్పుడు మనం చేసామంటే ఇంక దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు మనకి. ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు అంటే మన దాని మీద ధ్యాస అనేది ఉండదు అన్నమాట. ఆ విధంగా చాలామంది రిజల్ట్ పొందలేకపోతున్నారు. అయితే మీరు ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఏంజల్ నెంబర్ అంటే మీకు కొత్తగా నుంచి తెలియజేసేది ఏం లేదు. మన ఛానల్ కొన్ని వందలు ఉండి దాదాపు 1000 వీడియోల దగ్గరలో ఉన్నామన్నమాట మన ఛానల్ అనేది. వీటిలో చాలామంది వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు, నాకు మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ చేసి చెబుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక సమస్య అనేది వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టం నుండి బయటపడ్డప్పుడు తను ఎంత సంతోషపడతాడో మనం ఆ సలహా ఇచ్చినందుకు మనం అంత సంతోషపడతాం అన్నమాట. అట్లన్నమాట. అయితే ఇక్కడ నేను ఈరోజు మీకు తెలియజేసేది అంటే ఎవరైతే ప్రేమ సమస్యల్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వాళ్ళు కానీ, లేకపోతే ప్రేమికుల మధ్య ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఎట్లుందంటే 90కి అంటే 100కి 80% మొత్తం ఈ ప్రేమికులు అన్నమాట. ఎట్లా చిన్న చిన్న మాటలు అండర్స్టాండ్ చేసుకోలేక చిన్నాడికి పెద్దాడికి గొడవలు పడిపోయి విడిపోతున్నారు. విడిపోయి మళ్ళీ విడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. విడిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు, మళ్ళీ ఆమె నాకు దక్కలేదని ఇతను బాధపడతాం, ఇతను దక్కలేదని ఆమె బాధపడతాం. ఈ విధంగా జరిగి వాళ్ళు మెసేజ్లు బ్లాక్ చేశారు, ఫోన్ బ్లాక్ చేశారు. ఈ రకంగా నాకు మెసేజ్లు అనేవి వస్తాయన్నమాట. అటువంటి వాటికి అన్నిటి కూడా ఈరోజు నేను ఒక పవర్ఫుల్ నెంబర్ చెబుతానండి. మీరు ఏం చేసినా సరే ఒక మనస్ఫూర్తిగా చేయాలి. అంతేగాని ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉందంటే ఇప్పుడు నేను నెంబర్ చెప్పిన రేపు జరిగిపోవాలి.
అది జరగదు. ఎందుకు జరిగిద్ది? ఒక హోమం చేస్తేనే ఆ యొక్క కార్యక్రమం నెరవేరటం కోసం ఒక 20 రోజులు అట్లా పట్టిద్ది అన్నమాట. ఎవరైతే ప్రేమ సమస్యల్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి ఈ రోజు నేను చెప్పేది అంటే ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ చూద్దామంటే, ఈ యొక్క ఏంజల్ నెంబర్ మీరు ఏం చేస్తే మీరు చక్కగా మీ అరిచేతి మీద కానీ లేకపోతే అరిచేతి పైన చేతి మీద కానీ మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద చక్కగా రాసుకోండి. రాసుకొని మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరైతే విషయం చేసుకోవాలనుకుంటారో ఆ యొక్క స్త్రీని మీరు ఊహించుకొని ఒక 3 సార్లు ఈ యొక్క నెంబర్ని మీ మనసులో తలుచుకుంటే చాలు. ఈ విధంగా రోజుకు వచ్చేసి మధ్యాహ్నం, ఉదయం, సాయంకాలం 3 3 9 సార్లు చదవాలన్నమాట. ఈ విధంగా మీరు చేసినట్లయితే వాళ్ళు స్త్రీలు కాదు, పురుషులు కాదు, ఎవరైనా సరే మీ వైపు వాళ్ళు అట్రాక్షన్ అయ్యి మళ్ళీ మీ మీద ప్రేమ కలిగే విధంగా ఉండి ఒక పవర్ఫుల్గా ఏంజల్ నెంబర్ అనమాట. అయితే దీన్ని ఉపయోగించే పద్ధతి అయితే నేను తెలియజేశాను. అయితే ఇది ఎన్ని రోజులు ఉపయోగించుకోవాలి అని మీకు చిన్న డౌట్ రావచ్చు. అయితే ఇది మీరు మినిమం 11 రోజులు చెయ్యాలండి. ఏదైనా సరే మినిమం ఒక 11 రోజులు చెయ్యాలి. రోజుకు 3 సార్లు చొప్పున మీరు నెంబరే చదవలేకపోతే ఒక మంత్రం రోజుకు వచ్చేసి నేను 108 సార్లు ఏం చదువుతారు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. మనం ఒకటి పొందాలనుకున్నప్పుడు ఒకటి కష్టపడాలి, లేకపోతే ఒకటి పొందాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి. అట్లా అట్లా ఉండిద్ది అన్నమాట. కాబట్టి మనం ఒక వ్యక్తి ద్వారా మనం ప్రేమను పొందాలనుకున్నప్పుడు ఆ ప్రేమను పొందటం కోసం మనం కష్టపడాలి. ఉదయం పూట 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంకాలం 3 సార్లు. ఎప్పుడు ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, నేను ఉదయాన్నే అయితే కంపల్సరీ చేస్తానండి, స్నానం చేస్తాను, దేవుడి పటాలు కూర్చొని 3 సార్లు అనుకుంటాను. దేవుడి పటాలకి ఈ నెంబర్కి సంబంధం లేదండి. మీరు విడిగా అయినా సరే పక్కన కూర్చొని మనస్ఫూర్తిగా యొక్క స్త్రీని మీ మనసులో తలుసుకొని అప్పుడు ఈ యొక్క నెంబర్ని ఒక 3 సార్లు చదువుకోండి. మధ్యాహ్నం పూట మీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్న సమయంలో మీరు మనసు ముందు మైండ్ అనేది అటు ఇటు లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు కూర్చొని ఒక 5 నిమిషాలు స్త్రీని మనసులో తలుసుకొని మళ్ళీ ఒక 3 సార్లు, సాయంత్రం నిద్రపోయే ముందు 3 సార్లు, ఈ విధంగా కంటిన్యూ ఒక 11 రోజులు చేయండి. మంత్రంతో పని లేదు మీకు, తంత్రంతో పని లేదు మీకు, ఒక యంత్రంతో పని లేదు. వాళ్ళంతటా వాళ్ళు మీ దగ్గర వచ్చి ఒక పవర్ఫుల్గా ఏంజల్ నెంబర్ అనమాట. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అవడం జరిగింది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. చేసిన వాళ్ళకి రిజల్ట్ అనేది వచ్చిందండి. అట్లా కాదండి మన టెన్షన్లో ఉండి మనం అంటే అతను నాకు దక్కడేమో వెళ్ళిపోతాడేమో ఇట్లా ఆదుర్తలో మనం ఏది కూడా సాధించలేము. మనం కొన్ని సాధించాలంటే నిలకడ నిలబడాలన్నమాట. అట్లా అయితే నెంబర్ చెబుతాను అనేది నెంబర్ రాసుకోండి. వచ్చేసి 773668564761. ఇది వచ్చేసి ఒక ఏంజల్ నెంబర్. ఇది వచ్చేసి దీన్ని ఏంజల్ నెంబర్ అంటారు. అంటే ఇవి వచ్చేసి ఒక యూనివర్స్కు సంబంధించింది. అంటే యూనివర్స్ సంబంధించింది అంటే ఈరోజు మీకు కొన్ని వందల వీడియోలు అప్లోడ్ అవుతుంది, మీరు చూడండి. చాలా రిజల్ట్ మాట, మామూలు రిజల్ట్ కాదు. ఒకవేళ ఇది కూడా మేము చేయలేము అనుకుంటున్నారైతే మీరు ఏం చేస్తారంటే ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. గాజు సీసాతో ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. దాని నిండా నీళ్ళు పోయండి. ప్లాస్టిక్ది కాదు, గాజు సీసాతో ఉన్న ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాని నిండా వాటర్ పోయండి. వాటర్ పోసేసి మీరు ఏం చేస్తారంటే దాని మూత తీయండి. దాని మూత తీసేసి మీ మనసులో ఏ స్త్రీతో అయితే మీకు ఎటువంటి సంబంధం కావాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ గురించి మీ మనసులో ఆ కోరికలు మొత్తం ఆ యొక్క వాటర్లో చెప్పుకోండి. ఈ విధంగా మీరేం చేస్తారు, చెప్పుకున్న తర్వాత దాన్ని మీరు దాన్ని మూత పెట్టేసి, ఈ ప్రయోగం నైట్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి నైట్ చేయాలి, ఈ ప్రయోగం నైట్ చేయాలి. వాటర్ తీసుకుంటారు, దాన్ని మూత తీస్తారు. ఆ యొక్క మూతలో ఒక 5 నిమిషాల యొక్క స్త్రీ గురించి మీ మనసులో ఆ యొక్క స్త్రీని పెళ్లి చేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అని ఆ ఫీలింగ్తో మీరు ఆ యొక్క వాటర్ మీద మీరు 3 సార్లు చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అప్పుడు ఆ యొక్క వాటర్ని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీరు ఏం చేస్తారంటే మీరు పక్కన పెట్టుకొని మీరు ఎప్పుడైతే మీరు వాటర్ తాగాలనుకుంటారో దాంట్లోంచి కొద్ది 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 కొద్దిగా ఈ విధంగా మీరు ఒక 3 డేస్ 3 రోజులు ఆ వాటర్ని తాగండి. మీరు కోరుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీకు వశమవుతుంది. ఎందుకంటే వాటర్కున్న శక్తి మామూలు శక్తి కాదు. ఒకప్పుడు ఋషులు గారు మూలు గారు ఎవరైనా సరే ఒక వ్యక్తిని శపించాలన్నా ఏదైనా సాధించాలన్నా చేతిలో నీళ్లు పోసుకొని ఆ యొక్క నీళ్ళ మీద వాళ్ళ కోరికను చెప్పేసి ఈ విధంగా వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద చల్లగానే వాళ్ళ జంతువులు కానట్లు మారిపోయారు. ఎందుకంటే ఆ వాటర్కున్న శక్తి అటువంటిది అనమాట. అదేవిధంగా మీరు ఆ యొక్క వాటర్లో మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని మీరు దాన్ని మీరు స్వీకరించినట్లయితే ఆ యొక్క కోరిక అనేది 100% రిజల్ట్ పొందుతారు అని దీన్ని వాటర్ టెక్నిక్ అంటారు అన్నమాట. చాలా పవర్ఫుల్ అనమాట. మీరు ఎవరైనా కానీ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు చేసి అదే పౌర్ణమి రోజునైతే ఇదే వాటర్ బాటిల్ని సేమ్ అదే విధంగా చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి బయట పెట్టేసేయాలన్నమాట. బయట పెట్టేసామంటే చంద్రుడి కాంతి అనేది ఆ యొక్క వాటర్ మీద పడిపోయి దానికి విపరీతమైన శక్తి వచ్చింది అన్నమాట. ఆ శక్తి రావడం వల్ల ఆ మరుసటి రోజునే మీరు వరుసగా దాన్ని కంటిన్యూగా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఒక 3 రోజులు 2 రోజులు తాగారంటే వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గర పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ అనమాట. ఈ మొత్తం వచ్చేసి ఒక యూనివర్స్కి సంబంధించిన అనమాట. ఎందుకంటే మంత్ర ప్రకారం మనం కోడిగుడ్లు పగలగొట్టలేమంటే, నిమ్మకాయలు కోయలేమంటే, గుండు సూదులు వచ్చలేమని అంటున్నారు. ఇవి కూడా ఇవి వచ్చేసి దీంట్లో అటువంటి ఏముండదు అనమాట. నెంబర్ జపం చేయాలి. ఎవరైనా సరే మీరు చేసుకోగలనుకున్న వాళ్ళు ఈ రెండుని ఉపయోగించారంటే మీరు కోరుకుంటున్న వారు కానీ మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అవటం జరిగిద్ది. లేదు మీ ఏంజల్ నెంబర్ చేయలేము, మనం మంత్రతంత్ర ప్రకారం చేయాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో చూసుకోవచ్చు, లేకపోతే వీడియో లిస్ట్ ప్రకారం చూసుకుంటే దాదాపు 1000 వీడియోలు దాకా మీకు ఏది కావాలంటే అది మీరు చక్కగా మీరు చేసుకొని మీరు ఎవరినైతే ప్రేమ పొందాలనుకుంటే వాళ్ళ దగ్గర ప్రేమ పొందొచ్చు అన్నమాట. అయితే ఎవరు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.